బడ్జెట్ అంటే more than the scale of a hero's market మీరు పెట్టినట్టుగా చాలా చోట్ల వింటున్నాను సినిమా ఇండస్ట్రీలో నేను. దాని పట్ల మీరు ఎందుకు అంత అట్రాక్ట్ అయ్యారు? And as a producer business కదా ఇది, మీరు పెట్టిన డబ్బులన్నీ రావాలిగా, లేకపోతే మళ్ళీ ఆ చెడ్డ పేరు కూడా మా కిరణ్కే వస్తుంది.
అవునండి. మంచి ప్రశ్న అడిగారు నువ్వు. ఇప్పుడు సినిమా లిమిటేషన్ ఏమి లేదండి, సినిమా నిర్మాతకి లిమిటేషన్ ఏమి లేదు. కథ ఇప్పుడు హీరో, చిన్న హీరో, పెద్ద హీరో, మన కథ తీసి విధానం బట్టి సినిమా ఆడుతుందండి. ఇప్పుడు ఈ మధ్య రిలీజ్ అవుతున్నాయి చూస్తున్నాం కదండి. నాకు కథ బాగా నచ్చిందండి. నాకు ఎలాగ ధైర్యం, నేను ఇచ్చేది ఒకటే ధైర్యం ఒకటి ఇస్తాను వాళ్ళకి, మిగతా పని అంతా వాళ్ళే చేసుకున్నారు. అది డబ్బులు కూడా వస్తాయండి, కాన్ఫిడెంట్గా చెప్తున్నాను.
ధైర్యంతో పాటు డబ్బులు కూడా ఇవ్వాలి కదా సార్.
ఈ సినిమా ఎందుకంటే కిరణ్ గారు గట్టిగా చెప్పలేకపోతున్నారు, అంటే ఆయన సినిమాకి ఆయన ఏం చెప్పలేకపోతున్నారు, నేను డబ్బులు పెట్టి నేను చెప్పలేకపోతున్నాను. కానీ మీరు అడిగిన ప్రశ్నకి నేను చెప్తున్నాను, ఖచ్చితంగా ఈ సినిమా విజయం సాధించదు. ఇలాంటి సినిమా తీసేది కిరణ్ అసలు కా గురించే మాట్లాడుకుంటారు, కిరణ్ అంటే కా గురించే మాట్లాడుకుంటారు, అలాగ ఉంటుందండి సినిమా. నేను ఈరోజు మీకు ప్రామిస్ చేస్తున్నాను, ఇప్పుడు దాకా నేను చెప్పకూడదు అనుకోండి, మీరు అడిగారు కాబట్టి చెప్తున్నాను, గ్యారంటీ సార్, షూర్.
అంటే కా అంటే కమర్షియల్ సక్సెస్.
అది కూడా అవుద్దండి, కమర్షియల్ పేరు వస్తే డబ్బు వస్తుంది, రెండు ఒకసారి వస్తాయి అంతే.
Okay, wish you all the best అండి, whole the team.
Thank you sir, thank you.
Kiran గారు.